సో అది ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ని అరెస్ట్ చేసింది ఈడీ. కొన్ని రోజుల నుండి ఢిల్లీ లిక్కర్ కేసుకి సంబంధించి ఒక హై ప్రొఫైల్ వ్యక్తిని అరెస్ట్ చేయబోతున్నట్లు ఒక పక్కా ప్రూఫ్ ఉన్నట్లు ముందు నుండి చాలా వార్తలు వచ్చాయి. ఈ రోజు అది కేజ్రీవాల్ అని తేలిపోయింది. ఇప్పటికే 3 హై ప్రొఫైల్ అరెస్ట్లు అయితే జరిగాయి. అయితే ఒక ముఖ్యమంత్రిని లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ చేయడం అనేది ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. అరెస్ట్ నేపథ్యంలో అక్కడ భారీగా పోలీసులు మోహరించారు. అయితే అప్పటికే ఎప్పుడైతే ఈడీ సోదాలకి కేజ్రీవాల్ ఇంటికి చేరుకుందో అప్పుడే ఆప్ కి సంబంధించిన కార్యకర్తలు, ముఖ్య నేతలు కేజ్రీవాల్ ఇంటికి చేరుకున్నారు. అయితే లోపలికి మాత్రం ఎవ్వరిని వెళ్లనివ్వలేదు. ఈడీ కేజ్రీవాల్ ఇంటికి చేరుకున్న వెంటనే కేజ్రీవాల్ ఫోన్ ని సీజ్ చేసింది. ఆ తర్వాత ఇంట్లో సోదాలు చేపట్టింది. అయితే విలువైన డాక్యుమెంట్ల కోసం వెతికినట్లు సమాచారం. ప్రస్తుతం ఎలాంటి ఎవిడెన్స్లు దొరికాయి, ఎలాంటి డాక్యుమెంట్స్ ని స్వాధీనం చేసుకున్నారు, ఈ విషయాలైతే ఇంకా వెల్లడించాల్సి ఉంది. కానీ కేజ్రీవాల్ ఇంటి బయట మాత్రం ఆప్ కార్యకర్తలు కానీ ముఖ్య నేతలు కానీ అక్కడి నుండి ఏమాత్రం పక్కకి వెళ్ళడం లేదు. కానీ పోలీసులు బలవంతాన్న వాళ్ళని అక్కడి నుండి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మనం పోలీసులు ఏ మేర ఎంత మేర అక్కడ భారీగా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారో మనం ఒక పక్క చూస్తున్నాము. మరోవైపు హైకోర్టు షాక్ ఇవ్వడంతో, అంటే కేజ్రీవాల్ అప్పటికే కేసు వేసి ఉన్నారు. ఈడీ అంటే ఈడీ బలవంతపు చర్యలకు పాల్పడకుండా చూడాలంటూ పిటిషన్ వేశారు కేజ్రీవాల్. అయితే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు షాక్ ఇచ్చింది హైకోర్టు, నిరాకరించింది అరెస్ట్ నుంచి రక్షణ కల్పించడానికి. ఆయన న్యాయస్థానాన్ని ఆశ్రయించిన ఆయనకు మాత్రం న్యాయస్థానం షాక్ ఇచ్చింది. ఈడీ అరెస్ట్ చేయకుండా చూడాలని కోరుతూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు. బలవంతపు చర్యలకు దిగద్దని ఈడీని ఆదేశించాలంటూ కోర్టును కోరారు. విచారణకి తాను సహకరించడానికైతే సిద్ధంగా ఉన్నాను, సో ఈడీ కఠిన చర్యలు తీసుకోకూడదు అంటూ పిటిషన్లో పేర్కొన్నారు కేజ్రీవాల్. ఇప్పటికే 9 సార్లు ఈడీ నోటీసులు ఇచ్చింది, కానీ ఒక్కసారి కూడా కేజ్రీవాల్ హాజరు కాలేదు. మరొకసారి కేజ్రీవాల్ పిటిషన్ వేశారు. రేపు అంటే 22వ తారీఖున, మార్చి 22 అంటే రేపు ఈ పిటిషన్ పై విచారణ జరగనున్న నేపథ్యంలో ఈ రోజు ఈడీ అధికారులు దూకుడుగా వ్యవహరించారు. కేజ్రీవాల్ ఇంటికి వెళ్లారు, అక్కడ సోదాలు నిర్వహించారు. ఆ తర్వాత ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ని అరెస్ట్ చేశారు. ఆప్ ముఖ్య నేతలు, కార్యకర్తలు, పోలీస్ బలగాల్ని మనం అక్కడ చూస్తున్నాము. హైకోర్టు షాక్ ఇవ్వడంతో సుప్రీంకోర్టుకి వెళ్లేందుకు ప్రిపేర్ అవుతున్నారు. అయితే ఈ సమయంలోనే ఈ లోపే ఈడీ దూకుడుగా వ్యవహరించింది. అయితే కొన్ని రోజుల నుండి హై ప్రొఫైల్ అరెస్ట్ ఖచ్చితంగా ఉంటుందంటూ కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో ఇప్పటి వరకు ఎవరా అని వేచి చూశారు. ఇప్పటి వరకు ఆప్ కి సంబంధించిన నలుగురు నేతలు అరెస్ట్ అయ్యారు. మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్, విజయ్ నాయర్, సత్యేంద్ర జైన్ వీళ్ళు నలుగురు ప్రస్తుతం తిహార్ జైల్లోనే ఉన్నారు. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ కి సంబంధించి తెలంగాణకి సంబంధించిన ఎమ్మెల్సీ కవితను కూడా అరెస్ట్ చేసి ప్రస్తుతం రిమాండ్ లో ఉంచారు. ఇప్పుడు మరొకసారి ఇదే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఈ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రినే ఏకంగా అరెస్ట్ చేయడం ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి మహాత్మా అందిస్తారు. మహాత్మా,
Delhi CM Arvind Kejriwal నివాసం వద్ద తీవ్ర ఉద్రిక్త వాతావరణం కనిపిస్తా ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు, నేతలు ఇక్కడికి వచ్చి ఆ నినాదాలు చేస్తున్నారు, ధర్నా చేస్తున్నారు. బీజేపీ అండ్ ప్రధాని నరేంద్ర మోదీ కేజ్రీవాల్ అంటే భయపడుతున్నారు, అందుకే కేజ్రీవాల్ ని భయపెట్టడం కోసం దర్యాప్తు సంస్థల్ని ఇలా ప్రయోగిస్తున్నారు. అయినా సరే మేము భయపడే వాళ్ళం కాదు, మేము కూడా జైలుకి వెళ్తాము, ఈ రాజకీయ కక్ష సాధింపును మేము ప్రశ్నిస్తామంటూ వారంతా ఇక్కడ నినాదాలు చేస్తూ ధర్నా చేస్తున్న దృశ్యం ఇటువైపు కనిపిస్తోంది. మరొక వైపు చూస్తుంటే కేజ్రీవాల్ ని ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన అనంతరం చేపట్టే ప్రాసెస్ అంతా కూడా జరుపుతున్నారు. రేపు కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. అప్పటిదాకా ఈడీ కార్యాలయానికి తరలించి రాత్రికి అక్కడే ఉంచుతారు. మెడికల్ టెస్ట్ కూడా నిర్వహిస్తారు. ఇదే కేసులో ఇప్పటికే అరెస్ట్ ఈడీ కస్టడీలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితతో పాటుగా ప్రశ్నించే అవకాశం కూడా ఉంది. అలాగే కేజ్రీవాల్ ని సైతం కస్టడీకి అడిగి కస్టడీలోకి తీసుకుని విచారణ జరిపే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయనను గత 9 సమన్లను ఆయన బేఖాతరు చేస్తూ వచ్చారు. అనేక రోజులుగా, అనేక నెలలుగా ఆయనను ప్రశ్నించాలని చెప్పి ఈడీ ప్రయత్నాలు చేస్తూ వచ్చింది. కానీ సమన్లను బేఖాతరు చేయడంతో ఇంతవరకు ప్రశ్నించలేకపోయింది. ఢిల్లీ మద్యం పాలసీ రూపకల్పన సమయం నుంచి ఇప్పటి వరకు ఆయన పాత్ర మీద చాలా బలమైన ఆధారాలను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సేకరించిందని చెప్పాలి. అంతేకాదు, ఈ కేసులో అరెస్ట్ అయిన నిందితులు సైతం అప్రూవర్లుగా మారి వాంగ్మూలాలు ఇచ్చారు. దాంతో వారి వాంగ్మూలాలు మరింత బలంగా మారాయి. అరవింద్ కేజ్రీవాల్ సైతం కొన్ని సమావేశాల్లో పాల్గొన్నారు పాలసీ రూపకల్పన సమయంలో అన్నది ఆ నిందితులు ఇచ్చిన సమాచారం. అందుకు సంబంధించి కలిసిన మీటింగ్ మినిట్స్ కావచ్చు, అలాగే ఎక్కడెక్కడ కలిశారు, అరవింద్ కేజ్రీవాల్ నివాసంలోనే కొన్ని సమావేశాలు అయ్యాయని, అలాగే ప్రతి సమావేశంలో తాను పాల్గొనలేను కానీ తన ప్రతినిధిగా విజయ్ నాయర్ వ్యవహరిస్తారు అంటూ అరవింద్ కేజ్రీవాల్ చెప్పిన మాటలు, ఇలాంటివన్నీ అనేక రకాల ఎవిడెన్సెస్ ఉన్నాయి. అంతేకాదు 100 కోట్ల రూపాయలను ఈ మద్యం వ్యాపారులందరి దగ్గర నుంచి, హోల్సేల్ వ్యాపారులందరి దగ్గర నుంచి కలెక్ట్ చేసి అరవింద్ కేజ్రీవాల్ కి, అంటే ఆమ్ ఆద్మీ పార్టీకి అందజేయడం, ఆ క్రమంలో చోటు చేసుకున్న మనీ లాండరింగ్ అంతా కూడా ఈడీ అధికారులు ట్రేస్ చేయగలిగారు. వాటిని గోవా ఎన్నికల్లోనూ ఇతర రాష్ట్రాల ఎన్నికల సమయంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఖర్చు పెట్టిందని ఆ వివరాలన్నింటినీ ఆధారాలతో సహా సేకరించడం కారణంగానే ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ పూర్తిగా ఈ కేసులో కూరుకుపోయారని చెప్పవచ్చు. నిజానికి కేజ్రీవాల్ అవినీతి వ్యతిరేకోద్యమం అన్నా హజారే చేపట్టిన లోక్పాల్ ఉద్యమంతో ఆయన రాజకీయాల్లోకి అడుగు పెట్టారు. అవినీతి మచ్చతోటే ఇప్పుడు ఆయన కేసుల్లో ఇరుక్కుని జైలు పాలయ్యే పరిస్థితికి వచ్చిందని చెప్పవచ్చు. సో మొత్తంగా ఇక్కడ రెండు ఇష్యూస్, ఒకటి కేజ్రీవాల్ అరెస్ట్ కేసుకి సంబంధించిన వ్యవహారం, ఇన్వెస్టిగేషన్ ఒకవైపు అయితే, ఆయన ఢిల్లీకి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉండి ఇప్పుడు అరెస్ట్ అయ్యారు కాబట్టి ఇక్కడ రాజకీయ సంక్షోభం తలెత్తకుండా నెక్స్ట్ ఎవరు ముఖ్యమంత్రి పదవిని లేదా ఆ బాధ్యతల్ని ఇంకెవరికి అప్పగిస్తారు అన్న ఒక చర్చ జరుగుతూ ఉంది. మరెవరికైనా అప్పగిస్తారా, లేదంటే ఆయనే జైలు నుంచి పరిపాలన కొనసాగించేలాగా ఏర్పాట్లు చేసుకుంటున్నారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే దీనికి సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీ ఈ మధ్యనే ఒక ఆన్లైన్ లో కార్యకర్తల మధ్య పోల్ నిర్వహించి ఒపీనియన్ తీసుకుంది. కార్యకర్తలు, ఆ పార్టీ నేతలు మెజారిటీ కేజ్రీవాలే సీఎం గా కొనసాగాలి, అరెస్ట్ అయినా సరే ఆయన జైలు నుంచే పరిపాలన అందించాలి అంటూ వారు ఒపీనియన్ వ్యక్తం చేశారు. సో ఈ నేపథ్యంలో మరి జైలు నుంచే కొనసాగిస్తారా, లేదంటే జార్ఖండ్ ముఖ్యమంత్రి అరెస్ట్ అయినప్పుడు ఆ పదవిని చంపై సోరెన్ కి అందజేసినట్టుగా కేజ్రీవాల్ మరెవరికైనా అందజేస్తారా అన్నది కూడా మరొక వైపు చర్చ జరుగుతుంది. సో మొత్తంగా రెండు కీలకమైన డెవలప్మెంట్స్ ఇప్పుడు ఢిల్లీలో చోటు చేస్తున్నాయి. ఒకటి పొలిటికల్ గా ఢిల్లీ ముఖ్యమంత్రి అరెస్ట్ కావడంతో తదనంతరం ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటారన్న చర్చ తలెత్తగా, మరొకటి కేసు ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఇప్పుడు కేజ్రీవాల్ ని ఈడీ ఆఫీస్ కి తరలించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొనసాగించబోతున్నారు. ఇదే కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన నిందితులతో కన్ఫరంటేషన్ పద్ధతిలో కూర్చోబెట్టి ప్రశ్నించి ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోబోతున్నారు. ఇప్పటికే ఆయన ఫోన్ ని కూడా సీజ్ చేశారు. సో అంతకుముందు కొన్ని టెక్నికల్ ఎవిడెన్సెస్, ఇతర నిందితుల చాట్ సంభాషణలు ఇవన్నీ కూడా సేకరించి పెట్టుకున్నారు. కాబట్టి ఈ కేసులో ఒక సాలిడ్ ఎవిడెన్స్ ని కేజ్రీవాల్ కి వ్యతిరేకంగా బిల్డ్ చేయగలిగారు. అందుకనే ఈ రోజు ఆయన హైకోర్టును ఆశ్రయించినా సరే హైకోర్టులో ఆయనకు ఊరట లభించలేదు. సుప్రీంకోర్టు తలుపు తట్టే ప్రయత్నం కూడా చేశారు. సుప్రీంకోర్టులో సైతం కేజ్రీవాల్ కి అవకాశం లభించలేదు. సుప్రీంకోర్టు రిజిస్ట్రీకి ఈమెయిల్ ద్వారా అభ్యర్థించి తన పిటిషన్ ను తక్షణమే విచారణ స్వీకరించాలని కోరారు. కానీ rarest of the rare conditions లో మాత్రమే సుప్రీంకోర్టు లేట్ నైట్ ఇంటి దగ్గర, న్యాయమూర్తుల ఇంటి దగ్గర విచారణ చేపట్టింది. ఇప్పుడు కేజ్రీవాల్ కేసులో అంత అత్యవసరంగా ఆయన అరెస్టుని ప్రివెంట్ చేస్తూ విచారణ చేపట్టాల్సిన అవసరం లేదు అని సుప్రీంకోర్టు భావించింది. కాబట్టి అక్కడ కూడా చుక్కెదురయ్యేసరికి ఈడీ తన దూకుడు పెంచి అరెస్టు చేస్తున్నట్లుగా కొద్దిసేపటి క్రితం ప్రకటించింది.
కానీ ఈ 1 వీక్ పాటు హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మరి కేజ్రీవాల్ నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఈడీ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
రేపు ఒక్క రోజు మాత్రమే సుప్రీంకోర్టు అండ్ హైకోర్టుకి వర్కింగ్ డే ఉంది. ఆ తర్వాత హోలీ పర్వదినం సందర్భంగా వచ్చే వారం 5 రోజులు కూడా సెలవులే. దాంతో ముందు 2 రోజులు శని ఆదివారాలు, ఆ తర్వాత వచ్చే మళ్ళీ శని ఆదివారాలు కలుపుకుంటే ఏప్రిల్ 1న కోర్టులు పునఃప్రారంభం కాబోతున్నాయి. అయితే trial court, Rouse Avenue court, ఏ కోర్టులోనైతే ప్రస్తుతం ఈ ఢిల్లీ మద్యం కుంభకోణం కేసు ట్రయల్ జరుగుతుందో ఆ కోర్టు రేపు ఉంటుంది. దానికి సాటర్డే కూడా పని దినమే కాబట్టి ఈ శనివారం కూడా పని చేస్తుంది. ఆయన ఇంకేదైనా లీగల్ రెమెడీస్ చూసుకోవాలంటే రేపు డే టైంలో సుప్రీం కోర్టుని అప్రోచ్ అయ్యి, ఆల్రెడీ అరెస్ట్ అయిపోయి ఉన్నారు కాబట్టి అరెస్ట్ నుంచి ఇంకా అరెస్ట్ కాకుండా మినహాయింపు పొందడానికి ఆస్కారం ఉండదు. ఇక బెయిల్ కోసమే ప్రయత్నాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ బెయిల్ ప్రయత్నాలు ఇమ్మీడియట్ గా సాధ్యపడే అవకాశం అయితే ఉండదు. ఏదైనా ట్రయల్ కోర్టు ఆయనకి కస్టడీకి అప్పగించి ఈడీ కస్టడీలో విచారణ ఎదుర్కొని, ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయిన డిప్యూటీ సీఎం గా ఉన్న మనీష్ సిసోడియా ఏడాదికి పైగా 13 నెలలుగా జైల్లోనే ఉన్నారు. బెయిల్ లభించట్లేదు ఆయనకి. సో కేజ్రీవాల్ సైతం జైలు జీవితం గడపక తప్పదనే చెప్పవచ్చు. ఆయనకి బెయిల్ లభించాలి అని అంటే ఇంకొంత సమయం పడుతుంది. ఈ కేసు తుది విచారణ ముగించి ఫైనల్ ఛార్జ్ షీట్ ఈడీ దాఖలు చేశాక ఎప్పుడైతే ట్రయల్ మొదలవుతుందో ఆ తర్వాతనే బెయిల్ లభించే అవకాశం ఉంటుంది. అప్పటిదాకా కేజ్రీవాల్ జైలు జీవితం గడపక తప్పదు. ఆయనకి ఈ మధ్య ఇమీడియట్ గా లీగల్ గా ఎటువంటి రెమెడీస్ ప్రయత్నించినా సరే బెయిల్ దొరికే అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయని చెప్పవచ్చు.
రైట్, ఈడీ కూడా చాలా టిపికల్ వేలో కన్ఫ్రంటేషన్ పద్ధతిలో దర్యాప్తు జరుపుతామంటోంది. అంటే ఇటు కవితని అలానే కేజ్రీవాల్ ని కూర్చోపెట్టి విచారణ జరపనున్నారా, లేకపోతే ఆప్ కి సంబంధించిన మిగతా నేతలు ఎవరైతే తిహార్ జైల్లో ఉన్నారో వాళ్ళతో కలిపి ఏమన్నా విచారించే అవకాశాలు ఉన్నాయా?
ఈ కేసులో అరవింద్ కేజ్రీవాల్ తో ప్రమేయం ఉన్న పాత్రధారులందరినీ కూడా ఇప్పటికే అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి ఈడీ అండ్ సిబిఐ రెండు దర్యాప్తు సంస్థలు స్టేట్మెంట్లను నమోదు చేసుకున్నాయి. అయితే ఇప్పుడు కేజ్రీవాల్ పాత్ర, కేజ్రీవాల్ నుంచి వచ్చే వాంగ్మూలం ఆయన ఏ రకంగా చెప్తారు, ఎంత మేర ఈ కేసుకు సంబంధించి ఆయన డైవర్ట్ చేయకుండా ఆన్సర్ చేస్తారన్న దాన్ని బట్టి కన్ఫ్రంటేషన్ ఉంటుంది. సో ఆ క్రమంలో ఫస్ట్ మీటింగ్స్ ఎప్పుడైతే చోటు చేసుకున్నాయో ఆ మీటింగ్స్ లో ఎవరెవరైతే ఉన్నారో విజయ్ నాయర్, అరవింద్ కేజ్రీవాల్, అలాగే కవితతో కూడా పాటుగా మరికొంతమంది నేతలు, డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, వీరంతా మొదట్లో ఈ పాలసీ రూపకల్పన సమయంలో వేర్వేరు సందర్భాల్లో సమావేశమయ్యారు. సో ఆ సమావేశంలో ఎవరెవరైతే ఉన్నారో వారందరినీ పిలిపించి ఒక కన్ఫ్రంటేషన్ పద్ధతిలో ప్రశ్నించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆర్థిక నేరాల విషయంలో కన్ఫ్రంటేషన్ అనేది చాలా కీలకమైన ఇన్వెస్టిగేటింగ్ మెథడ్. ఎందుకంటే ఏ ఒక్కరు నిజం చెబితే అందరూ ఒకటే మాట చెప్పాల్సి వస్తుంది. ఒకవేళ దాని నుంచి తప్పించుకోవాలని చూసినప్పుడు కట్టుకథలు అల్లుతారు కాబట్టి ఒక్కొక్కరు అల్లే కట్టుకథకి ఇంకొకరు అల్లే కట్టుకథకి పొంతన ఉండదు. ఆ రకంగా వారు దొరికిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఇద్దరిని ఒకే చోట కూర్చోబెట్టి ప్రశ్నించినప్పుడు నిజం బయటకు వస్తుంది. అందుకనే ఈ కన్ఫ్రంటేషన్ పద్ధతిలో అయితే వ్యక్తులైనా కన్ఫ్రంట్ చేస్తా ఉంటారు. ఒక్కోసారి వారు సేకరించిన ఎవిడెన్సెస్ ని వారి ముందు పెట్టి, అంటే ప్రశ్నించినప్పుడు వారు తప్పించుకున్న సమాధానాలు చెప్పినప్పుడు ఆ స్టార్ట్ చేసిన స్క్రీన్ షాట్లను లేకపోతే ఇతర టెక్నికల్ ఎవిడెన్స్ ని వారి ముందు ప్రవేశపెట్టి మీరు ఇలా చెప్తున్నారు కానీ ఇక్కడ జరిగింది ఇది, దీనికి సంబంధించిన లావాదేవీలు ఇవి అంటూ వారు ఎదురుగా పెట్టి అప్పుడు నిజం రాబట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. బట్ ఏదేమైనా ఈ కన్ఫ్రంటేషన్ పద్ధతిలో ప్రశ్నించడం కొనసాగుతుంది, విచారణ కొనసాగుతుంది. ఆల్రెడీ ఈడీ కస్టడీలో కవిత ఉన్నారు. ఆమె కస్టడీ ఎల్లుండితో ముగుస్తుంది. ముగిసిన తర్వాత కూడా మళ్ళీ కస్టడీని ఎక్స్టెండ్ చేయాలని అడిగే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేశాం, ఆయనతో కవితను కలిపి కూర్చోబెట్టి ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది అన్న ఆర్గ్యుమెంట్స్ ని తీసుకొస్తుంది ఈడీ. తీసుకొచ్చి కవిత కస్టడీని ఎక్స్టెండ్ చేయడం అండ్ కేజ్రీవాల్ ని ఈడీ కస్టడీకి కోరడం, ఈ రెండు కూడా జరుగుతాయి. రేపు ఎల్లుండు ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టులో ఈ అంశానికి సంబంధించే తీవ్రమైన వాదోపవాదాలు జరిగే అవకాశం.
అలానే మహాత్మా, ఇంతకు ముందు ఎన్నిసార్లు ఈడీ నోటీసులు జారీ చేసినా కేజ్రీవాల్ స్పందించలేదు, కనీసం హాజరు కాలేదు. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక పిటిషన్ వేశారు ఆ కోర్టులో.
ఆ పిటిషన్ కి సంబంధించి ఖచ్చితంగా తాను ఆ విచారణకు సహకరిస్తాను, బట్ ఈడీ ఎలాంటి దూకుడు చర్యలు వ్యవహరించకుండా కట్టడి చేయాలంటూ ఆ పిటిషన్ అఫ్ కోర్స్ కోర్టు అయితే తిరస్కరించింది. సో దీన్ని బట్టి ఇక్కడ ఆప్ నేతలు కానీ కేజ్రీవాల్ కానీ ఈ అరెస్ట్ ని ముందే ఊహించారని అనుకోవచ్చా?
నిజానికి చాలా ముందు నుంచి కేజ్రీవాల్ గాని ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు అరెస్ట్ ని ఊహిస్తూనే వచ్చారు. వాళ్ళు నిర్వహించిన మీడియా సమావేశాల్లో సైతం ఇదే మాట చెప్పుకుంటూ వచ్చారు. కేజ్రీవాల్ ని అరెస్టు చేసేందుకు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కుట్ర పన్నుతోంది, దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తోంది అంటూ వారు చేసిన ఆరోపణలను సైతం మనం గతంలోనే గమనించాం. అంటే అరెస్ట్ అనివార్యం అనేది వారికి ముందు నుంచి తెలుసు. ఈ క్రమంలోనే ఆయన విచారణకు హాజరు కాకుండా తప్పించుకుంటూ వచ్చారు. ఇప్పటికే అనేక సమన్లను ఈడీ జారీ చేసింది. 9 సమన్లను కూడా ఆయన బేఖాతరు చేస్తూ వచ్చారు. ఒకవేళ ఆ మొదట జారీ చేసిన సమన్కే ఆయన రెస్పాండ్ అయ్యి విచారణకు హాజరై తాను విచారణకు సహకరిస్తున్నాను, అరెస్ట్ చేయకుండా విచారణ జరపండి, పిలిచిన ప్రతిసారి వస్తాను అని చెప్పుకున్నట్టయితే ఈడీ నుంచి ఏమైనా రిలాక్సేషన్ లభించి ఉండేదేమో. కానీ ఇన్నిసార్లు ఆయన ఈ సమన్లను బేఖాతరు చేయడం, విచారణకు సహకరించే ఉద్దేశాన్ని ఆయన ఎక్కడా కూడా కనిపించలేదు ఆయన వైపు నుంచి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఈడీ అరెస్ట్ చేయడానికి ఒక స్ట్రాంగ్ బేస్ లభించింది. సో ఇప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత లీగల్ రెమెడీస్ ని ఆయన వెతుక్కోవాల్సిందే తప్పితే ఇంకొక మార్గం అయితే కనిపించట్లేదు. చివరికి కొద్దిసేపటి క్రితం ఈడీ అధికారులు ఇంటికి వచ్చినప్పుడు కూడా తాను విచారణకు సహకరిస్తాను, ఇక్కడే ఇంట్లోనే ఉంచి విచారణ జరపండి, ప్రశ్నించండి, ఎంతసేపు ప్రశ్నించినా తాను సహకరించడానికి సిద్ధమే, అరెస్ట్ మాత్రం చేయొద్దు అంటూ ఆయన అభ్యర్థించినట్టుగా కూడా తెలిసింది. కానీ ఈడీ మాత్రం కస్టడీలోకి తీసుకోవాల్సి ఉంటుంది, కస్టడీలోకి తీసుకుని కన్ఫ్రంటేషన్ పద్ధతిలో ప్రశ్నించాలి, ఇక అరెస్ట్ చేయక తప్పదు అని ఆయనకు చెప్పి మరీ అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నట్టుగా సమాచారం అందుతుంది.
రైట్, ఈడీ అధికారులు సమర్పించిన సాక్ష్యాలను న్యాయమూర్తులు కూడా పరిశీలించారు. అయితే సాక్ష్యాలను న్యాయమూర్తి మాత్రమే చూడాలి, పిటిషనర్ చూడరాడని కోర్టును అభ్యర్థించింది ఈడీ. అంటే సాక్ష్యాల్ని తారుమారు చేస్తారనా, లేకపోతే కన్ఫ్రంటేషన్ పద్ధతికి ఏమన్నా అడ్డంకిగా మారుతుందనా?
ఎప్పుడైనా దర్యాప్తు సంస్థ దర్యాప్తులో పూర్తి కాకముందే ఆ వివరాలు ఏవి బహిర్గతమైనా సరే అది దర్యాప్తుని ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. దాని నుంచి తప్పించుకోవడానికి కేసులో ఉన్న నిందితులు ప్రయత్నించే ఆస్కారం కూడా ఉంటుంది. సో అందుకనే ఆ పిటిషనర్ గా ఉన్న కేజ్రీవాల్ కి ఆ వివరాలు తెలియకుండా కేవలం న్యాయమూర్తులకు మాత్రమే తెలిసేలాగా ఎవిడెన్సెస్ ని సమర్పించారు. ఇప్పుడు ప్రశ్నించే సమయంలో అరవింద్ కేజ్రీవాల్ ని కస్టడీలోకి తీసుకున్నాక ప్రశ్నించే సమయంలో ఆయన మీదున్న అభియోగాలు, ఆయన పాత్ర, దీనికి సంబంధించి అనేక ప్రశ్నలు అయితే తలెత్తుతాయి. వాటికి ఆయన ఇచ్చే సమాధానాలు తమ దగ్గర ఉన్న ఎవిడెన్స్ తో మ్యాచ్ కానప్పుడు ఆ ఎవిడెన్సెస్ ని ఆయన ముందు ప్రవేశపెట్టి కన్ఫ్రంట్ చేసి అప్పుడు మళ్ళీ నిజం రాబట్టే ప్రయత్నం చేస్తారు. అందుకోసమే వాటిని ముందుగా దాచిపెట్టి ఉంచుతారు. ముందే రివీల్ అయితే దానికి తగ్గ కట్టుకథ ఆయన అల్లుకునే అవకాశం ఉంటుంది. అందుకనే కట్టుకథలు అల్లుకునే అవకాశం ఇవ్వకుండా నిజాన్ని రాబట్టే ప్రయత్నం కోసమే ఎవిడెన్సెస్ ని ముందే రివీల్ చేసే పరిస్థితి అన్నది ఉండదు. ఏ దర్యాప్తు సంస్థ అయినా ఇదే పద్ధతిని అనుసరిస్తుంది. ఎవిడెన్సెస్ పబ్లిక్ డొమైన్ లోకి వచ్చినా సరే అవి ఇన్వెస్టిగేషన్ పూర్తిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ ముందుకెళ్లడానికి ఆస్కారం ఉండదు. అలాగే కోర్టులో కేసు నిలబడకుండా కూడా అవుతుంది. కాబట్టి వారు కోర్టు న్యాయమూర్తుల దృష్టికి మాత్రమే ఎవిడెన్సెస్ ని తీసుకుని వెళ్లారు. పిటిషనర్ కి ఇవ్వడానికి వారు అంగీకరించలేదు. ఆ ఎవిడెన్సెస్ తోటి న్యాయమూర్తులు సాటిస్ఫై అయ్యారు, కన్విన్స్ అయ్యారు. కాబట్టే ఈ రిలీఫ్ ఇవ్వకుండా కేసుని వచ్చే నెల 22కి వాయిదా వేశారు. అప్పటి వరకు ఈడీ వైపు నుంచి రెస్పాన్స్, అంటే 3 వారాల పాటు వారికి సమయం ఇచ్చి ఈడీ నుంచి రెస్పాన్స్ అడిగారు. సో దాంతో ఆయనకి హైకోర్టులో ఊరట లభించలేదు. సుప్రీంకోర్టుని కూడా ఆశ్రయించారు. కానీ సుప్రీంకోర్టు ఇప్పటికిప్పుడు ఆ కేసు విచారణ చేపట్టడానికి నిరాకరించింది. అత్యంత అత్యవసరం ఇందులో ఏమీ లేదు అన్న అభిప్రాయానికి సుప్రీంకోర్టు వచ్చింది. అందుకనే ఆయనకు అక్కడ కూడా ఊరట లభించలేదు. దాంతో అరెస్ట్ కాక తప్పలేదు. ప్రస్తుతం ఈడీ అదుపులో అరవింద్ కేజ్రీవాల్ ఉన్నారు. ఈడీ కార్యాలయానికి తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి సంబంధించి భారీగా ఇక్కడ భద్రతా బందోబస్తు ఏర్పాటు అయింది.
ఎస్ మహాత్మా, మొత్తానికి ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ని అరెస్ట్ చేసింది ఈడీ. లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ చేసింది ఈడీ. కేజ్రీవాల్ నివాసంలోనే అరెస్ట్ చేసింది. ఢిల్లీలో కేజ్రీవాల్ నివాసం దగ్గర హై టెన్షన్ నెలకొంది. కేజ్రీవాల్ ఫోన్ ను సీజ్ చేశారు ఈడీ అధికారులు. కేజ్రీవాల్ ఇంటికి నోటీసులతో వచ్చి అక్కడ సోదాలు నిర్వహించడం ప్రారంభించే టైంలోనే కేజ్రీవాల్ ఫోన్ ని వెంటనే ఈడీ అధికారులు సీజ్ చేశారు. కేజ్రీవాల్ నివాసం దగ్గర ఆప్ కార్యకర్తలు ఆందోళన కూడా చేస్తున్నారు. 144 సెక్షన్ విధించారు కేజ్రీవాల్ ఇంటి పరిసరాల్లో.